ఎమ్మెల్యే సొంత గ్రామంలోనే కాంగ్రెస్ పార్టీలో రెబెల్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సొంత గ్రామం సైదాపురంలో కాంగ్రెస్ పార్టీ నుండి రెబెల్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పులపాక శ్రీనివాస్ లావణ్య పోటీ చేస్తున్నామని అన్నారు. గత 11 సంవత్సరాల నుండి పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేశాను. కానీ ఈనాడు పార్టీ జెండా కూడా పట్టుకోని వారికి సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించడం ఎమ్మెల్యే ఐలన్నకు తగదని అన్నారు. దీనిపై ఐలన్న మరొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని అన్నారు. గత trs ప్రభుత్వంలో ఐలన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా గ్రామంలో ఐలన్న ఫ్లెక్సీలు కూడా కట్టడానికి కూడా భయపడిన సందర్భంలో రాత్రింబవళ్లు కష్టపడి పార్టీకి పనిచేస్తాను అని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ప్రకటించారో కష్టపడ్డ వారికే టికెట్ అని అది అమలు జరగడం లేదని అన్నారు. పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల మద్దతుతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసే గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు.
అందరికి నమస్కారం. నా పేరు శ్రీనివాస్, నా సైదాపురం గ్రామం. ఈరోజు మా ఊర్లో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం మీటింగ్ జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చారు. కష్టపడ్డోళ్లకు టికెట్ కేటాయిస్తారని మేము అనుకున్నాం. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు ఐలన్న గారు ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఆయన ఫ్లెక్సీలు కట్టడానికి సైదాపురంలో భయపడ్డారు. అప్పటి నుండి మేము ఫ్లెక్సీలు కట్టుకుంటూ వచ్చి ప్రతి మీటింగ్కు అటెండ్ అవ్వకుండా మేము వచ్చినాము. అంగన్వాడీ టీచర్ ఉంది అని చెప్పి మేము ఎందులోకి మీటింగ్లకు రావద్దు అని చెప్పి రాని అభ్యర్థికి టికెట్ కేటాయించడం జరిగింది. ఈరోజు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డోళ్లకు న్యాయం జరుగుతలేదు అనేది స్పష్టంగా సైదాపురం గ్రామంలో ఎమ్మెల్యే గారు నిరూపించారు. దానికోసం నేను సైదాపురం గ్రామం నుంచి నాకు బీఆర్ఎస్ వాళ్ళు సపోర్టు ఇచ్చినా, బీజేపీ వాళ్ళు సపోర్ట్ ఇచ్చినా కానీ కాంగ్రెస్ నుంచి నాకు టికెట్ కేటాయించలేకపోయిండు. కావున నేను రెబల్గా వీళ్ళ సపోర్టు తీసుకుంటూ రెబల్గా పోటీ చేస్తున్న సైదాపురం గ్రామం నుంచి అందరూ దీవించగలరని మనవి.